సాంఘిక సేవా సంస్థ భీమవరం మండల శాఖ ఆధ్వర్యంలో మరి సంస్థ రెండు వేల ఇరవై మూడులో ప్రారంభం భీమవరం శాఖ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి నెలా కూడా వివిధ రకాల సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మరి ఈరోజు ఉండి మండలం చెరుకువాడ గ్రామానికి చెందిన మాన్యం శివలక్ష్మి అనే ఆవిడ మరి క్యాన్సర్ వ్యాధి సోకడంతో మరి ప్రభుత్వం చేయించేటువంటి ఉచిత ఆపరేషన్ చేయించుకోవడం జరిగింది. అయితే ఆవిడకి చివరి దశలో మళ్ళీ చివ మళ్ళీ మెడిసిన్స్ వాడే టైం వచ్చింది. మరి పరీక్షలు అలాగే స్కానింగ్ తీయవలసి వచ్చి మరి సుమారు పదివేల రూపాయల దాకా ఖర్చు అవుతుందని డాక్టర్లు తెలియజేయడం జరిగింది. మరి ఇది ప్రభుత్వం అందించేటువంటి స్కీమ్లో లేదు కాబట్టి ఆవిడ కష్టమైంది. మరి రోజువారీ కూలి పని చేసుకుని జీవించేటి వెనకాల ఎవరో కూడా అండదండలు లేనటువంటి కుటుంబం, ఆవిడ ఒక్క ఆవిడ జీవిస్తూ మరి ఏ రోజుకి ఆ రోజు పని చేసుకోవడం జరుగుతుంది. మరి ఆపరేషన్ అయిన పేషెంటు ఇటువంటి ఖర్చు చేసుకునే అవకాశం లేని వలన మా సంస్థను ఆశ్రయించడం జరిగింది. మేము మా శాఖ అధ్యక్షులు కార్యదర్శి అయినటువంటి బుద్ధరాజు వెంకటపతిరాజు గారికి, కారుమూరి బాబు గారికి తెలియజేయడం జరిగింది. వారు వెంటనే స్పందించి ఈరోజు మా మానవతా శాఖ సభ్యుల సహాయ సహకారాలతో, సంస్థ సహకారంతో ఈరోజు ఆవిడకి ఈ వైద్య సహాయం నిమిత్తం ఆసరాగా పదివేల రూపాయలు అందించడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో అలాగే వేసవి సందర్భంగా కూడా మేము చలివేంద్ర నిర్వహణలో నెల రోజుల పాటు ప్రతిరోజు కూడా వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర మజ్జిగ కూడా వేయించడం జరుగుతుంది. అలాగే రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాలతో మా సభ్యుల సహకారంతో మరి సేవా కార్యక్రమాలు చేయడానికి మరి భగవంతుడు అవకాశం ఇవ్వాలని ఈ సందర్భంగా సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గ్రామ నివాసి మాన్యం శివలక్ష్మి గారికి క్యాన్సర్ చికిత్స జరిగిన తదుపరి ఆవిడ మందులు వేసుకోవడానికి అవసరమయ్యే టెస్టుల కోసం మన ఒమేగా హాస్పిటల్ వాళ్ళు సజెస్ట్ చేయటం జరిగింది. ఆ ఖర్చులు ప్రభుత్వం భరించలేని కారణంగా ఆవిడ బీదరికం రూపేణ మన సంస్థను అల్లు శ్రీనివాస్ గారి ద్వారా ఆవిడ ఆశ్రయించడం జరిగింది. దానికి మన సంఘ సభ్యులు, కమిటీ సభ్యులు అందరి అనుమతితో, ఆమోదంతో ఆవిడకి పదివేల రూపాయలు మనం ఆర్థిక సహాయం చేయటం కోసం ఆవిడకి ఈ చెక్కు అందచేయటం జరిగింది. ఆవిడ ఈ చెక్కు ఈ ఈ ధన సహాయంతో ఆవిడ తగు టెస్టులు చేయించుకుని ఆ తర్వాత మందులు వాడుకోవటానికి ప్రభుత్వ సహాయంతో ఆవిడ మందులు అవి వాడుకోవటం జరుగుతుంది. మాకు అన్ని వేళలా సహకరిస్తున్న, ఈ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయటంలో తోడ్పాటు చేస్తున్న శ్రీ అల్లు శ్రీనివాస్ గారికి, మిగతా కార్యవర్గ సభ్యులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
సంస్థ ఇప్పటికే ఆరు వందల మంది మెంబర్స్ తోటి ఉన్నాము. ఈ నెల నుంచి మెంబర్షిప్ గ్రోత్ అని చెప్పి ప్రతి మెంబర్ దగ్గరికి వెళ్ళి ఆరు వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి తీసుకుని, అలాగే ఆరు వందల ఈ సంవత్సరం వెయ్యి వెయ్యి మంది దాకా తీసుకెళ్ళాలని చెప్పి సేవా కార్యక్రమాలు ఎక్కువ చేయడానికి అవకాశం ఉంటుంది. సభ్యులు ఎక్కువ చేయనట్టయితే ఆ అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి అది ప్రజలకు మనం చేసే సేవలో చీమంత సాయం చేసినట్టు అవుతుంది.
అంబులెన్స్.
అలాగే అంబులెన్స్ సహాయాన్ని కూడా అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.